హలో ఫ్రెండ్స్, హాయ్. ఆ రోజు వీడియో పోస్టింగ్ చేద్దాం అనుకున్నా, కానీ పోస్టింగ్ చేయలేదు. మా బావ చూడండి, మా బావ ఎంత ఆ, అలిపిరి మెట్ల మీద నడుచుకుంటా గోవింద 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 సాంగ్ పాడుకుంటా ఎంత మంచిగా ఎంత హుషారుగా దేవుడి మెట్ల పైన నడుస్తున్నారో చూడండి. నేను, మా అక్క, అక్కడ సైడ్ ఉన్న ఆయనే, మా ఆయనే, మేమందరం అయితే చాలా మంచిగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంత అలసట అన్నదే లేదు, ఎందుకంటే మనకు మధ్య మధ్యలో మజ్జిగ ఇస్తున్నారు, కూల్ డ్రింక్స్ కూడా ఇస్తున్నారు. ఎండకి నడిచి వస్తున్నారు, మెట్ల మార్గాన నడిచి వస్తున్నారని మనకు మజ్జిగ కూడా ఇస్తున్నారు. ఎందుకంటే మజ్జిగ ఎందుకు ఇస్తున్నారు అంటే మనం ఎనర్జీగా ఎనర్జీగా ఉండాలి కాబట్టి మనకు మజ్జిగ ఇస్తున్నారు. ఇక మొత్తానికైతే దగ్గరికైతే వచ్చేసాము. అసలు వీడియో పెడదాం అనుకున్నా, ఒకదాని వెనకాల ఒక్కొక్కటి పెడదాం అనుకున్నా, కానీ మా ఇంట్లో వైఫై లేదు, ప్లస్ పాయింట్ నా దగ్గర ఫోన్ లేదు. అలా ఒక్కొక్క వీడియో మెల్లగా పోస్టింగ్ చేయడం అవుతుంది. అలా అని.